యేసు ప్రభు బ్లడ్లో ఆదాము సంబంధిత రక్తం ఉంటే ఆదాము నుండి సంక్రమించినటువంటి పాపము యేసులో ఉంటుంది. అయితే అయినా ఆయన పాపము లేనివాడుగా, పాపం చేయనివాడుగా ఉండి పరిశుద్ధుడిగా పవిత్రుడిగా ఉన్నాడు కనుక ఆయన రక్తం ఆమోదించబడింది అని అంటారేమో. క్రియలో పవిత్రుడుగా ఉన్నందున ఆయన రక్తం ఆమోదించబడింది అని అంటారేమో. దానికి ఒక మాట చెప్తా, అట్లయితే దానికి దేవుడే మహిమను వదిలిపెట్టి భూమి మీదకి రావాల్సిన అవసరంలా. ఒక సంవత్సరం పుట్టి ఒక సంవత్సరం అయినటువంటి పసిబిడ్డకి మరి క్రియాపాపం ఏది ఉండదు, క్రియాపాపం ఏది ఉండదు. ఎందుకంటే వాడు క్రియలో ఏ పాపం చేయడు. శుభ్రంగా దేవుడేదో తన ప్రియకుమారుని భూమి మీదకి పంపించి ఆ మహిమను వదిలిపెట్టి ఇంత కథ చేయకపోతే అందరికీ బదులు ఒక సంవత్సరంలో బిడ్డను ఆయనే పంపించి భూమి మీదికి, లేదా ఉన్న బిడ్డలో ఒక సంవత్సరం లోపు బిడ్డని బలిగా అర్పిస్తే సరిపోయింది. మరి అది చేశాడా దేవుడు? ఎందుకని ఒక సంవత్సరంలో బిడ్డ క్రియాపాపం ఉండదు సంవత్సరంలో బిడ్డకి? ఆ బిడ్డను ఎందుకని దేవుడు బలి చేయలేదు? ఎందుకంటే క్రియాపాపం చేయనప్పటికీ నీ వానిలో కూడా ఆదాము సంబంధిత రక్తము, దాని తాలూకు పాపం ఉంది కాబట్టి ఆ పని దేవుడు చేయలే. ఏమైనా అర్థమైందని నేను చెప్పింది మీకు? కాలేదని నా నమ్మకం. అయితే చేతులు ఎత్తండి. యేసు ప్రభు క్రియలోనే పరిశుద్ధుడు కాదు, ఆయన రక్తము కూడా పరిశుద్ధమైనది, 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 పవిత్రమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది. ఫైనల్గా చెప్పాలంటే అది దేవుని రక్తం, దేవుని రక్తం, దేవుని రక్తం. దేవుడే రక్తాన్ని చిందించి ఇంత చేశాడు గనుకనే ఇంత గట్టిగా చెప్పాడు, మొత్తానికి పోయి చెప్పండి రా శుభవార్త అని. మొత్తానికి పోయి చెప్పండి రా, అందరి పాపాలకు ఉచితంగా రక్షణ ప్రసాదించానని చెప్పండి. కేవలం విశ్వసించుట ద్వారా, నమ్మి బాప్తిస్మం పొంది పాపములు కడిగి వేసుకున్నట ద్వారా బయటపడతారని చెప్పండి, చెప్పండి, శుభవార్త చెప్పండి. లేకపోతే రాబోతున్న ఉగ్రతను తప్పించుకోలేరు, శిక్షను తప్పించుకోలేరు. హెచ్చరిక చేయండి అని చెప్పాడు. ఇదే శుభవార్త. మన పాపములకు వెల చెల్లించబడింది, మన దోషములకు వెల చెల్లించబడింది. ఇక మన పాపముల నిమిత్తము మనం ఏమీ చేయని నిమిత్తము లేకుండా ఆయనే సమస్తము జరిగించాడు. ఎంత శుభవార్త ఇది. మాడు మంట పుట్టిందాకా మోసుకుంటూ పోయానా నేను? ఏమన్నా ఇరుముడు నెత్తిన పెట్టుకోనండి. మళ్ళీ ఖాళీ నడక యాత్రలు మళ్ళీ మామూలు కాదు. ఎందుకురా ఈ కర్మ? పాపం పోవటానికి. స్తోత్రం. కాళ్ళకు చెప్పులు లేవు, ముళ్ళు లేదు, రాళ్ళు లేదు, పిచ్చి కుక్క తినడు తిరిగా. ఎందుకురా అంటే పాపం పోవటానికి. పాపం ఉంటే ఏమైంది? పాపం ఉంటే ఏమైంది? బతుకులో మనశ్శాంతి, చచ్చినాక నరకం. ఈ రెండింటి నుంచి తప్పించబడాలంటే పాపం పోవాలి. పాపం పోవాలంటే ఏం చేయాలంటే ఇక నేను చేయాల్సిన పిచ్చి పనులన్నీ చేశాను, కానీ వాటి ద్వారా నాకు రక్షణ. మరి ఏం చేయాలి? అది చూడండి, చూడండి, అక్కడ కనపడుతుంది చూడండి. మళ్ళీ స్త్రీ దేవతారాధకుణ్ణి బలి పశువు కానీ దండలేసినట్టు దండలేసారు. తీరా నాయన చూడలేకపోతున్నా. ఎందుకు ఇది? పాపం నుంచి బయటపడ్డా. కానీ అన్ని చేసి మరి ఇంత చేసి ఇంత మొక్కిన వాళ్ళు ఎవరైనా నా పాపాలు తీసేశారా? నా పాపాలు పోవటానికి వాళ్ళు ఏమైనా ప్రాయశ్చిత్తంగా బలి అయి తిరిగి లేచారంటే ఒక్కళ్ళు కూడా చేయలా. మరి ఎవరు చేశారంటే ఏది మాలల దేవుడు, మాదిగల దేవుడు, తెల్లోళ్ళ దేవుడు, ఆ దేవుడు, ఈ దేవుడు, అట్టాంటి దేవుడు, ఇట్టాంటి దేవుడు ఎగతాళిగా మాట్లాడాను. ఆ నజరేయుడగు యేసే నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ బలి అయి తిరిగి లేచిన ఏకైక వ్యక్తిగా కనపడ్డాడు.
యేసే నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ ఏకైక వ్యక్తిగా కనపడ్డాడు. ఏకైక వ్యక్తిగా కనపడ్డాడు.
అందరి దేవుడు. ఈ కులం లేదు, ఆ కులం, కులాలన్నీ అబద్ధాలు, కల్పితాలు అని తెలుసుకున్నాను. అందరికీ దేవుడు ఒక్కడే. వేదములో కనబడుతున్న అగ్ని, బైబిల్లో కనబడుతున్న దహించు అగ్ని, వేదములో వధించబడి తిరిగి లేచినటువంటి యజ్ఞ పశువు, బైబిల్లో లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల.
వేదములో వధించబడి తిరిగి లేచినటువంటి యజ్ఞ పశువు, బైబిల్లో లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల.
అక్కడ మరణాన్ని జయించి తిరిగి లేచి అధిపతి అయిన అగ్ని, ఇక్కడ మూడవ నాడు తిరిగి లేచి అన్ని నామముల కంటే పైనామం పొందిన అగ్ని యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే.
ప్రభు ఒక్కడే.
ప్రియ బిడ్డలారా, ఈ సంగతులు హృదయంలో పెట్టుకుని యూట్యూబ్లో వినపడుతున్న ప్రతి చెత్తను గుడ్డిగా నమ్మక సత్యాన్ని ప్రేమించు వారై సత్య సంబంధులై సత్యమందు స్థిరులుగా ఉండండి.
ప్రియ బిడ్డలారా,
ఎప్పుడైతే మనం సత్యంలో ఉంటామో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం సత్యంలో ఉంటామో, సత్యవంతుని యందు ఉంటామో, అప్పుడు సత్యము మనల్ని స్వతంత్రులనుగా చేయును. యోహాను సువార్త. అప్పుడు సత్యము మనల్ని ఏం చేస్తుందని ఉంది బైబిల్లో చూడండి. 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు చదువు.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయునని చెప్పగా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఎప్పుడైతే దేవుని సత్యములో ప్రతి విషయంలో మనం సత్యంలో నిలిచి ఉంటామో మనం స్వతంత్రులంగా జీవించగలుగుతాం. ఏ దుర్నీతి బంధకాల్లో కూడా మనం ఉండే అవసరం లేదు. స్వతంత్రంగా ఉంటాం, అన్ని విషయాల్లో స్వాతంత్ర్యం పొందుతాం, విడుదల పొందుతాం. అందుకే మొత్తుకునేది సత్యం ముఖ్యం, వాక్య సారాంశ సత్యం ముఖ్యం, సత్యమై ఉన్న యేసు ముఖ్యం. సత్యములో నిలిచి ఉన్నవాడు యేసులో నిలిచి ఉన్నాడు. హాస్యం ఏంటంటే, కామెడీ ఏంటంటే, అబద్ధాన్ని బోధించేవాడు కూడా సత్యం అనే మాట్లాడతాడు. వాడు కూడా మనకు సత్యం కావాలండి అంటాడు.
అర్థమైందా? దొంగోడే దొంగ దొంగ నరిసినట్టు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? దొంగోడే గుంపులో కలిసి దొంగ దొంగ అన్నట్టు. ఈ అబద్ధాన్ని బోధించాడు. మనకు సత్యం కావాలి బ్రదర్, సత్యం కావాలి ప్రియులరా, మనకు సత్యం కావాలి. అబ్బో నాయన ఎంత సత్యాసక్తి అని బిల్డప్. ఏం సత్యం? యేసు రక్తంలో మానవ సంబంధమైనటువంటి వ్యవహారం ఉందా? యేసు కలిగి ఉన్నది 100కి 100% దైవ రక్తం. ఈ సత్యంతో మీ మనసులు ఎంతమంది మనసులు ఏకీభవిస్తున్నాయి? సంతృప్తికరంగా నా మనసు దానికి 100కు 100% ఏకీభవిస్తుంది. యేసులో ఆదాము సంబంధిత రక్తం లేదని ఎంతమంది నమ్ముతున్నారు? జన్మత మానవులందరూ పాపులని ఎంతమంది నమ్ముతున్నారు? అయితే వాడికి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు విస్తరించనందున వానిలో ఉన్న పాపం అప్పుడే క్రియారూపకం కాజాలదు. అయినప్పటికీ వానిలో పాపము ఉంటుంది. ఆ ఉన్నదే ఆ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు డెవలప్ అయినప్పుడు లైన్లోకి వస్తుంది అన్నమాట. అందుకే సంవత్సరంన్నర నుంచి స్టార్ట్ చేస్తాడు. స్తోత్రం. కాబట్టి నిద్ర పోతున్న వాడిని లేపొచ్చండి, నిద్ర నటిస్తున్న వాడిని లేపలేం. కొంతమంది నిద్ర నటిస్తున్నారు. ఏం లేదు, వాడి ఫీలింగ్ ఏంటంటే వాడు పట్టుకున్నాడు, వాడు బోధించాడు, అదే సత్యమని వాడు నిరూపించుకోవడానికి తిప్పలు ఇప్పుడు. కాబట్టి తొందరపడి చెవికి వినబడుతున్న ప్రతి బోధను నమ్మొద్దు, దుర్నీతి బంధకాల్లో చిక్కుకోవద్దు, సత్యమునకు దూరమై భ్రష్టులు కావద్దు. ఒక బోధకు ఒక ఉపదేశానికి కట్టుబడిన వారై, ఒక సత్యంలో నిలిచిన వారై, ఒక సంఘంలో నాటబడిన వారై, ఒక క్రమమునకు ఉపదేశ క్రమమునకు అప్పగింపబడిన వారై, పునాదులు గలవారై క్రమముగా నడుచుకోండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. చాలు ఈ పూటకి. రండి ప్రార్థన చేసుకుందాం. రెండు గ్రంథాలలో నుంచి నేను మీకు యేసును చూపించాను. సమస్త దేవతలు ఎవరికి మొక్కుతున్నారనుంది? ఎవరికి మొక్కుతున్నారు? ప్రతి నామమునకు పైనామం ఎవరికి అప్పగింపబడింది? యేసు రక్తంలో ఏముంది? నిర్దోషత్వం ఉంది. ఆఖరికి ఒక మాట కూడా చెప్తాను మీకు. ఇస్కరియోతు యూదా కూడా వాడు సచ్చేటప్పుడు ఏమన్నాడు తెలుసా? నిరపరాధ రక్తమును అప్పగించాను అన్నాడు. అంటే యేసులో ఒక్క అపరాధాన్ని కూడా నేను చూడలేదురా, నాకేదో దయ్యం బట్టి నేను వచ్చి మీకు అప్పజెప్పాను, నేను నిరపరాధ రక్తము, నిరపరాధి యొక్క రక్తమును అప్పగించాను అని అది తట్టుకోలేక ఊరేసుకుని చచ్చాడు వాడు. అంటే యేసును అప్పగించిన ఇస్కరియోతు యూదా కూడా ఒప్పుకున్నాడు, యేసు కలిగి ఉన్న రక్తము నిరపరాధ రక్తమని. పొంతి పిలాతు ఒప్పుకున్నాడు, ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదని.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనోళ్ళు జన్మతా మానవుడు పాపి కాదు, జన్మతా పాపి కాదు, క్రియలోనే కర్మలోనే పాపం వచ్చింది అని బోధిస్తున్నారు. అంటే వీళ్ళ బోధ ప్రకారం వినండి, అది ఎంత బెడిసి కొట్టిద్దో చెప్తా. వీళ్ళ బోధ ప్రకారం పుట్టినోడిని ఇక ఏ చెడ్డ క్రియలు చేయకుండా క్రమంగా వాడిని కానీ పెంచగలిగితే ఇక వాడికి యేసు రక్తంతో పని లేదు, వెళ్ళిపోతాడు పరలోకం. ఎందుకంటే ఏం లేదు, జన్మ పాపం ఎటు లేదు కాబట్టి క్రియాపాపం కూడా లేకుండా కానీ మనం బ్యాలెన్స్ కాగలిగితే యేసుతో నిమిత్తం లేకుండా వెళ్ళిపోతాం. ఈరోజు అన్యులు నమ్ముతుంది అదేగా. క్రియలలో మనం ఎప్పుడైతే పవిత్రతను కలిగి ఉండటానికి సాధన చేస్తామో అప్పుడు మనం పరమాత్మను చేరుకుంటామని నమ్మే కదా అడవులకు పోతుందండి. మరి క్రియలో పాపాన్ని మానేసి పరలోకానికి చేరగలిగే అవకాశం ఉందా? చేతులతో చేయకపోయినాడు తలంపుల్లో చేస్తాడు. పాపం రెండు రకాలు, చెయ్యొద్దన్నవి చేయటం పాపం, చెయ్యమన్నవి చేయకపోవటం కూడా పాపం. వీడు చెడ్డ క్రియలు చేయలేదు, వీడికి పాపం అంటలేదు అనుకుందాం. కానీ వీడు చేయాల్సిన మంచి క్రియలు చేయలేదు, అది కూడా పాపమే, మరి అది కూడా కేసే. ఎందుకంటే ఊళ్ళో ఉంటే నేను చెడ్డ క్రియలు చేస్తానని వీడు ఊరు బయటికి పోయి అడవిలో పోయాడు. అడవిలో పోయినప్పుడు వీటి ద్వారా జరగాల్సిన మంచి ఊళ్ళో జరగల. అప్పుడు వీడికి ఏమంటుంది? ఎట్ట తప్పించుకుంటాడు నాకు అర్థం కాదు పాపాన్ని. కాబట్టి జన్మ పాపం ఎటుకూడి లేదు, క్రియలో కూడా పాపం లేకుండా చూసుకుంటే డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళొచ్చని కొంతమంది లోకస్తులు నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని బలపరుస్తుంది ఈ బోధ, జన్మ పాపం లేదనే బోధ. తప్పు, తప్పు, తప్పు. ఎంత మంచోడికైనా నేను చెబుతున్నా చెప్తున్నా చెప్తున్నా, భూమి మీద ఉన్న ఎంత మంచోడికైనా సరే యేసు రక్తము తప్పనిసరి. యేసు లేక ఎవ్వడైనా చేరలేడు మోక్షము. ఒకవేళ యేసు రక్తముతో కాకుండా ఒకడు పరలోకం పోయే ఛాన్స్ ఉంటే యేసు చెప్పిన మాట అబద్ధమైపోయింది. యోహాను సువార్త 14:6 అబద్ధమైపోయింది. ఏమన్నాడు?
యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
ఇప్పుడు చెప్పండి, యేసు లేకుండా ఎవడో పోడని చెప్పి యేసయ్యే చెప్పాడు. ఆదాం పోలేదు, రేపు చివర్లో ఉండేవాడు కూడా పోడు. ఆదాముతో సహా అబ్రహాముతో సహా మొత్తం కలిసి ఎవ్వడు పోయినా పరలోకం పోవాలంటే యేసు రక్తముతోనే పోవాలి. కొడితే గట్టి కొట్టు, లేతే సర్దుకో. స్తోత్రం చెప్పగలిగి హలో చెప్పు గట్టిగా. ఎవరు వెళ్ళాలన్నా ఏ రక్తంతో? ఇంకా లేదు అవకాశం. అది నేను చెప్పానా?
నా ద్వారానే తప్ప ఎవడుందో తండ్రి యొద్దకు రాడు. లేదండి, నా జన్మలో నేను పాపిని కాదు, క్రియల్లో కూడా పాపం లేకుండా ఉంటాను, డింగుమని పోతాను. వైసా నహీ హోతా హే భయ్యా. అసలు నువ్వు ఉండవు, ఎందుకంటే నీ బ్లడ్లోనే పాపం ఉంది, అది నిన్ను ప్రశాంతంగా ఉండనీయదు. అర్థమైందా? నువ్వు ఎంత కంట్రోల్ చేసినా వల్ల కాదు. నాకు తెలిసినటువంటి ఒక ముని స్టోరీ విన్నాను నేను, చదివాను, విన్నాను, చదివాను కూడా. అతను ఈ లోకమాలిని తన కొడుకు కంటకూడదని వానిని తీసుకెళ్ళి, ఆ ముని పేరు ఋష్యశృంగుడు, స్త్రీ ద్వారా మానవ జాతి చెడిపోతుందని, అసలు స్త్రీ ఎవరో తెలియకుండా నా కొడుకును పెంచాలని తీసుకెళ్ళి అడవిలో పెంచుతాడు కొడుకుని. అసలు స్త్రీ అంటే ఎట్లుంటుందో కూడా తెలియనటువంటి వ్యక్తికి అతనికి అడవిలో పెట్టి పెంచుతాడు, తెలియదు పాపం. అలాంటి వ్యక్తి ఒకరోజు ఒక స్త్రీని చూసి కనెక్ట్ అయిపోయి ఆమెతో పాటు రాజ్యంలోకి పోతాడు. దేవుడు మానవ శరీరములో ఉంచినటువంటి కొన్ని తత్వాలు ఎంత కంట్రోల్ చేసినా ఆపటానికి సాధ్యం కాదు. ఆపటానికి కూడా ఆయనే శక్తి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు పాపము చేయకుండా ఉండలేని స్థితి కలిగి ఉన్నాం మనం. మాట ద్వారానో, క్రియ ద్వారానో, చూపు ద్వారానో, నడక ద్వారానో, ప్రవర్తన ద్వారానో పాపమును అధిగమించలేని స్థితిలో ఉన్నామని ఒప్పుకుంటారా? ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. మరి ఈరోజు చాలా వరకు నువ్వు కంట్రోల్ అయ్యావు. ఎలా కంట్రోల్ అయ్యావో చెప్పగలవా? అది నీ శక్తి కాదు, పరిశుద్ధాత్మ ద్వారా నీకు అనుగ్రహించబడిన దైవ శక్తి. నీ చేత కాదు కాబట్టి దేవుడు తన పరిశుద్ధాత్మను నీ మీదికి పంపి ఆయన ఆత్మ ద్వారా నువ్వు నిలబట్టడానికి శక్తినిచ్చాడు. కాబట్టి జన్మలో పాపం లేదు కాబట్టి క్రియలో కూడా పాపం లేకపోతే నేను పరలోకం పోతానని ట్రై చేయటం శుష్క ప్రయత్నం, నీ వల్ల కాదు. ఎందుకంటే జన్మత నీలో పాపం ఉంది, దాని తాలూకు లక్షణాలు తప్పకుండా ఏదో నాడు నీలో బయటపడతాయి. కాబట్టి పిచ్చి ప్రయత్నాలు మానుకొని, సరే జన్మ పాపి అయితేనేమి, కర్మ పాపి అయితేనేమి, యేసు ప్రభు దగ్గరికి రా, అన్ని పాపాలు తీసి పరలోకం ఇస్తానని చెబుతున్నాడుగా, ఇంకేం మాయరోగం రా. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆ పాపం ఉందా ఈ పాపం ఉందా కొట్టుకు సావటం ఎందుకు? జన్మ పాపమో కర్మ పాపమో అన్ని పాపాలకు యేసు రక్తం ప్రాయశ్చిత్తార్థంగా చిందబడింది కాబట్టి రా, యేసు రక్తం కిందికి రా, ఉచితంగా రక్షణ పొందని మన లోకాన్ని పిలుస్తున్నాం. ఇది సత్యం.
ఓకే, ఇది నేను చెప్పాలి నా బిడ్డలందరికీ. బయట వాళ్ళు ఎంతోమంది నన్ను లక్ష్య పెట్టవచ్చు, లక్ష్య పెట్టకపోవచ్చు, కానీ యూట్యూబ్ ద్వారా లక్షలాది మంది ఫాలో అవుతున్న బిడ్డలు ఉన్నారు. అలాగే సంఘముగా అనేక మంది ఫాలో అవుతున్న బిడ్డలు ఉన్నారు. అందరికీ కూడా షాలేమన్న నోట నుండి ఏదో వచ్చిద్దో మనం విందామని కాచుకున్న వాళ్ళందరికీ ఇదిగో ఈరోజు స్పష్టంగా సత్యం అందించాను. ఈ సత్యములో మీరు స్థిరంగా నిలిచి ఉండండి. చెవికి వినబడుతున్న ప్రతి తప్పుడు బోధను గుడ్డిగా నమ్మి పాడుగాకండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ఇప్పుడు ప్రార్థన. తలలు వంచి కళ్ళు మూయండి, నిజంగా కళ్ళు మూయండి. ఒంటి కన్ను రాక్షసుల్లాగా ఒక కన్ను తెరిచి చూడవాకండి. కళ్ళు మూయండి, నిజంగా మూయండి. కళ్ళు మూయండి, నిజంగా మూయండి. బయట వాన పడుతుంది, ఇప్పుడు రావడానికి కూడా లేదు. రండి, కళ్ళు మూయండి. లేకపోతే నేను కళ్ళు మూయమంటే నన్ను కళ్ళు మూపించి వాళ్ళు పోతున్నారు బయటికి.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీవు నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు. నీవు నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు, నిష్కళంకుడు, నిర్దోషుడు. నీవు నమ్ముకున్న దేవుడు సత్యవంతుడు. ఆయన ద్వారా నీవు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలవు. ఆయన ద్వారా భూలోకములో నీకు ఇచ్చిన ఆయుష్కాలములో నెమ్మదిని, సమాధానాన్ని, కావలసిన కృపలను కూడా పొందగలవు. యేసు నీ కొరకు ప్రాణం ఇచ్చాడు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు నిన్ను తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. దేన్ని బట్టి కలవరపడద్దు. నువ్వు సత్యములో నిలిచి ఉండు. సత్యము నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది, స్వతంత్రురాలిగా చేస్తుంది. నువ్వు బాగుపడతావు.